నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి పల్నాడు జిల్లా గురజాల మండలం గురజాల గ్రామానికి చెందిన శ్రీ సాధనాల కోటేశ్వరరావు గారు మన Paadi Pantalu Channel రావడం జరిగింది. వీరు గత ఇరవై సంవత్సరాలుగా మిరపంటను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ ఉన్నారు. అంతేకాక మిరపలో ఉన్నటువంటి వివిధ రకాలను సాగు చేస్తూ అధిక దిగుబడులు తీసుకుంటూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ తోట రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు మిరపంటలో వీరు సాగు చేస్తున్న విధానాల గురించి, పాటిస్తున్న యాజమాన్య పద్ధతుల గురించి మన Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుండి నమస్కారాలండి.
నమస్కారం మేడం.
మీరు మిరప ఏ ఏ రకాలు సాగు చేస్తున్నారండి? అలాగే ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారండి?
మిరప ఐదు వెరైటీలు వేస్తున్నాం మేడం. ఆర్మోరు, టాప్ గన్ను, రచన, బుల్లెట్, ఎల్లో మిర్చి, టమాటా మిర్చి ఇవి వేస్తున్నాం మేడం. ఆర్మోరు ఫోర్ ఎకరాస్ వేస్తున్నాం. టాప్ గన్ను సిక్స్ ఎకరాస్ వేసాం మేడం. అలానే టమాటా మిర్చి, ఎల్లో మిర్చి four acres, bullet five acres, Rachana two acres వేసాం.
మిరపలో మేలైన దిగుబడులు పొందటానికి మొక్క ప్రధాన పొలంలో నాటుకున్నప్పటి నుంచి కూడా కోత వరకు ఎరువుల యాజమాన్యం అనేది మీరు ఏ విధంగా చేస్తున్నారండి?
ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఎరువులు వేస్తాం మేడం. ఎరువులు వేసేటప్పుడల్లా ముప్పై నుంచి నలభై కేజీలు డిఏపి, ఇరవై కేజీలు యూరియా, ఇరవై కేజీలు పొటాష్ ఒకసారి ఇస్తాం మేడం. రెండోసారిలో న్యూట్రియన్స్ యాడ్ చేస్తాం మేడం. ఒక ఇరవై కేజీలు డిఏపి, ఈ పది కేజీలు యూరియా, ఇరవై కేజీలు పొటాషు, అలాగే వీటితో పాటు న్యూట్రియన్స్ ఇస్తాం మేడం. ఐదు రకాల న్యూట్రియన్స్ రెండోసారి ఇస్తాం మేడం. తర్వాత మళ్ళీ పదిహేను రోజుల తర్వాత నీటి తడి ఇచ్చి, నీటి తడి తర్వాత డిఏపి, యూరియా, పొటాషు అలా ఇస్తాం మేడం. నాలుగోసారి డిఏపి, యూరియా, పొటాషు, కాల్షియం ఇస్తాం మేడం. కాయ బాగా షైనింగ్గా రావడానికి కాల్షియం ఇస్తాం. ఈ ప్రతి ఒక్కసారి ఈ పంట అయిపోయిన దాకా ఐదు నెలల్లో ప్రతి పదిహేను రోజులకు ఒకసారి వాటర్ ఇచ్చి ఇలానే ఫెర్టిలైజర్స్ ఇస్తాం మేడం.
సాధారణంగా మిరపంటలో మీరు ఎటువంటి పురుగు తెగుళ్ళను గమనించారండి? అదేవిధంగా మీరు వాటిని ఏ విధంగా నివారిస్తున్నారనేది ఒకసారి చెప్పండి.
మిరప పంటలో సాధారణంగా ఈ గత మూడు సంవత్సరాల నుంచి చూసుకుంటే తామర పురుగు ఉధృతి చాలా ఎక్కువైంది మేడం. ఆ తామర పురుగు ఉధృతిని తట్టుకోవడానికి ప్రతి సిక్స్ డేస్కి ఒకసారి స్ప్రేయింగ్స్ ఇస్తున్నాం మేడం. ఆ స్ప్రేయింగ్స్లో ఎక్స్పోనస్, రీజెంటు, గాసియా, అలాగే కొన్ని కొన్ని మంచి వెరైటీస్ ఉన్నాయి మేడం. స్ప్రేయింగ్స్ అవి ఇస్తూ ఉంటాం మేడం. తెగుళ్ళకి వచ్చేసరికి మచ్చ తెగులు, మచ్చ తెగులకైతే నాటివో, క్యాబ్రేటాపు, అమిస్టారు ఇలా స్ప్రేయింగ్స్ ఇస్తాం మేడం. వైట్ ఫ్లైకి వచ్చేసరికి ప్రకాశిస్, ఊపిరి, ఎస్ఎల్ఆర్ ఇలా స్ప్రేయింగ్స్ ఇస్తుంటాం మేడం. నల్లికి అబాసిన్ను, కునూచి, స్టార్మైటు ఇస్తుంటాం మేడం. నల్లికి రైతులు ఆరు రోజులకు ఒకసారి ప్రధాన పొలంలో ఏముందో చూసుకొని దాన్ని బట్టి స్ప్రే చేసుకోవాలి మేడం. అలా స్ప్రే చేసుకొని పక్షంలో వాళ్ళు ఏదో కొడుతుండ్రు, వీళ్ళు ఏదో కొడుతుండ్రు అని మనం కూడా తీసుకుని పోయి కొడితే మన ఆ స్ప్రేయింగ్ వృధా. ఒక్కొక్క స్ప్రేయింగ్ వచ్చేసరికి మూడు వేలు ఖర్చు అయింది మేడం. అందుకని చాలా జాగ్రత్తగా ప్రతి రైతు మందు కొట్టే ముందు రోజు చేనుకెళ్ళి చూసుకొని ఏ ప్రాబ్లం ఉందో చూసుకొని ఆ ప్రాబ్లానికి తగ విధంగా ఫెర్టిలైజర్ షాప్ దగ్గరికి వెళ్ళి ఆ ప్రాబ్లమ్స్ చెప్పి ఆ మందులు తెచ్చుకొని జాగ్రత్తగా స్ప్రే చేసుకోవాలి.
మేలైన దిగుబడులు పొందటానికి మిరపంటలో పాటించవలసిన రకాల ఎంపిక గురించి, ఎరువుల యాజమాన్యం గురించి, పురుగు తెగులు వాటి నివారణ గురించి Paadi Pantalu Channel ద్వారా రైతు సోదరులకు చాలా చక్కగా వివరించినందుకు ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.